ఇడ్లీలోకైనా దోశలోకైనా దేంట్లోకైనా కానీ అదిరిపోయే చట్నీ కావాలంటే ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకుండా ఈ ఈజీ చట్నీని చేసేసారంటే కనుక అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఈ చట్నీ తయారు చేయడం కోసం ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీంట్లో వేయించిన శనగపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి సరిపడా, అంటే మనం ఎంత కారం కావాలనుకుంటే అన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒకటే తుంచి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలన్నమాట. చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా వాటర్ ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలనుకుంటే అన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా మనకి ఈ చట్నీ అయితే తయారైపోతుంది. ఇది ఇది తెలియక ఇన్నాళ్ళు ఈ కొబ్బరి చట్నీ పల్లి ఈ కొబ్బరి చట్నీ టేస్ట్ చాలా మిస్ అయ్యారనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ, టమాటో చట్నీ అట్లాంటివే కాకుండా కొబ్బరి పచ్చడిని ఇలాగ డిఫరెంట్ టేస్ట్లో కూడా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ చట్నీ ఎంతమందికి తెలుసు అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫేవరెట్ చట్నీ ఏంటనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.